టీడీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు, మార్ఫింగ్ ఫోటోలు, లేకపోతే బూతు పోస్టులు పెట్టే వాళ్ళని అరెస్టులు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా పోస్టులు ఏవైతే టీడీపీ వాళ్ళకి వ్యతిరేకంగా ఉందో, ఏవైతే టీడీపీ నాయకుల్ని కించపరిచేటట్టు ఉందో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం మొదలుపెట్టారు. అది మనందరం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో bodhgandha Anil కానీ, లేకపోతే వర్రా Ravindra Reddy కానీ, లేకపోతే ఇంకా చాలా మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. Ram Gopal Varma కానీ, Sri Reddy లాంటి వాళ్ళు బయటకు వచ్చి మమ్మల్ని వదిలేయండి, మీకు శతకోటి వందనాలు, మేము ఇట్లాంటి పోస్టులు పెట్టము, ఈ బాధ ఎలా ఉంటుందో మాకు తెలుస్తుంది, మా వరకు వస్తే తెలుస్తుంది అని చెప్పి ఒక పబ్లిక్గా ఒక లెటర్ బయటకు రిలీజ్ చేయడం జరిగింది. ఆవిడ సోషల్ మీడియా ద్వారా వ్యక్తిగత విమర్శలు చేసే వాళ్ళనే టార్గెట్ చేసి టీడీపీ వాళ్ళు అరెస్టులు చేయడం జరిగింది. దీనికి కారణం ఎవరంటే అందరూ Pawan Kalyan అనే చెప్తున్నారు. ఎందుకంటే ఆ వాళ్ళ కూతుర్ని ఉద్దేశించి రాసిన పోస్టుల వల్ల ఆయన ఫైర్ అవటం, ఆ తర్వాత అది ప్రభుత్వం దాకా వెళ్ళటం, అందువల్ల ఇటువంటి చర్యలు తీసుకున్నారు అని చెప్పి అందరూ మాట్లాడుకోవడం జరుగుతుంది. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టడం ఎవరైనా, అది టీడీపీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, లేకపోతే వైసీపీ వాళ్ళైనా ఎవరైనా తప్పే. కాకపోతే ఇక్కడేం జరుగుతుందంటే ఒక రకంగా వైసీపీ వాళ్ళు చెప్పే వాదన కరెక్టే. వైసీపీ వాళ్ళని ఎవరైతే కించపరుస్తూ పోస్టులు పెడుతున్నారో టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. గతంలో వాళ్ళు పెట్టిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికే ఉన్నాయి. అటువంటి వారి మీద చర్యలు తీసుకోవట్లేదు. కానీ టీడీపీ వాళ్ళ మీద ఎవరైతే పోస్టులు పెట్టారో వాళ్ళ మీద మాత్రం చర్యలు తీసుకున్నారు. అంటే పక్షపాత ధోరణి చూపించాం, ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళని చట్టపరంగా రెడ్ బుక్లో ఉన్న పేర్లన్నిటిని మేము టార్గెట్ చేస్తామని చెప్పి నారా లోకేష్ గారు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, Pawan Kalyan గారు మాట్లాడారు. ఇప్పుడు అది కనబడట్లేదు. ఎందుకంటే టీడీపీలో కూడా అటువంటి పోస్టులు ఉన్నాయి, జనసేనలో కూడా అటువంటి పోస్టులు ఉన్నాయి. వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఏదైనా ఆగాలంటే మొత్తం అందరినీ ఆపాలి. ఒక పార్టీని ఆపేస్తే మిగిలిన పార్టీ ఫ్రీడమ్ ఇస్తారా? పొద్దునన్న రోజున వైసీపీ ప్రభుత్వం ఫామ్ చేసింది అనుకో, అప్పుడు టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళని టార్గెట్ చేస్తారు. అంటే వైసీపీలో పిచ్చి పోస్టులు పెట్టే వాళ్ళని వాళ్ళు ఫ్రీగా వదిలేయాలా? ఏది ఏమైనా ఒక చర్యను ప్రారంభించామంటే కనుక తప్పుడు చర్యలు ఎవరు చేసినా, మన పార్టీ వాళ్ళైనా వేరే పార్టీ వాళ్ళైనా ఖచ్చితంగా ఖండించాలి. ఓన్లీ సోషల్ మీడియాలో రాజకీయ నాయకుల మీద విమర్శలు చేసే వాళ్ళ మీద రియాక్ట్ అవ్వటం కరెక్ట్ కాదు. ఇప్పుడు జనరల్గా నేనే ఉన్నాను, ఒక కంటెంట్ క్రియేటర్గా నాకు తెలిసిన అంశాల గురించి, ప్రభుత్వం చేస్తున్న మంచి చెడుల గురించి మాట్లాడతాను, ప్రతిపక్షం చేస్తున్నటువంటి మంచి చెడుల గురించి మాట్లాడతాను. ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏదన్నా తప్పు చేశారనుకో, దాని గురించి మాట్లాడడానికి పిచ్చ బూతులు తిడతారు కామెంట్ బాక్స్లో, పిచ్చ బూతులు. అదే వైసీపీ వాళ్ళు ఏదన్నా తప్పు చేశారు, మీరు ఎలా చేయకండి బాబు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఏదన్నా మాట్లాడాను అనుకో, దానికి కూడా పిచ్చ బూతులు తిడతారు. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. పిచ్చ బూతులు అంటే ఇంకా అవి వ్యక్తిగతంగా ఎంత ఎలా తిడతారో అన్నదానికి ఒక కంట్రోల్ ఉండదు. చాలా మంది క్రియేటర్స్ ఈ పెయిన్ అనుభవిస్తున్నారు. ఓన్లీ రాజకీయ నాయకులే కాదు, చాలామంది క్రియేటర్స్, సోషల్ మీడియాలో ఉన్న చాలామంది క్రియేటర్స్ కింద కామెంట్ బాక్స్లో బూతులు చదివితే కనుక ఎవడో బతకడు, అంత దారుణంగా ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వీడియోలు పోస్ట్ చేసే వాళ్ళ పరిస్థితి ఇదే విధంగా ఉంది. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు ఎవరిని బూతులు తిడతలేదు. వాళ్ళకి అనిపించిన అంశాన్ని లేకపోతే వాళ్ళకి తెలిసిన సబ్జెక్ట్ని జనానికి అందివ్వడానికి ప్రయత్నిస్తున్నారు. వీళ్ళలా బూతులు తిట్టడం, ఒకరిని చంకనేసుకుండి వాడిని పొగడటం, అట్లాంటి కార్యక్రమాలు ఏవి మేము చేయట్లేదు. తప్పుల గురించే మాట్లాడుతున్నాం. ఏ రోజు బూతులు తిట్టిన రోజులు లేవు ఎవరిని. పలానా పార్టీ ఇలా అని చెప్పి బూతులు తిట్టడం ఏ రోజు లేదు. చాలామంది క్రియేటర్స్ వాళ్ళ సబ్జెక్ట్ని జనాలకు అందించే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలకు తెలిసేటట్టు. అటువంటి వారి మీద విపరీతంగా సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఇన్స్టాగ్రామ్లో చాలామంది రీల్స్ చేసుకుంటారు, అమ్మాయిలు, ఎస్పెషల్లీ అమ్మాయిలు కొంచెం ఎక్స్పోజింగ్ చేస్తారు, రీల్స్ చేస్తారు. కొంతమంది పద్ధతిగా రీల్స్ చేస్తారు. ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళ మీద కామెంట్లు పెడతారు, పద్ధతిగా చేసే వాళ్ళ మీద కామెంట్లు పెడతారు, పిచ్చి కామెంట్లు. ఇప్పుడు ఎక్స్పోజింగ్ ఎవరైనా చేస్తున్నారు కాబట్టి మీరు ఏం చేయాలి? కింద రిపోర్ట్ బటన్ ఉంటుంది. ఆ రిపోర్ట్ బటన్ ఎవడో కొట్టడు అసలు. రిపోర్ట్ బటన్ జోలికి ఎవడో వెళ్ళడు, డైరెక్ట్ కామెంట్ బాక్స్లోకి వెళ్తాడు. నీ అమ్మ నీ తల్లి ఏమీ నేర్పలేదా నీకు, ఇలా తయారయ్యావు? అది ఆవిడ వ్యక్తిగత విషయం. ఆవిడ ఎలా ఎక్స్పోజ్ చేస్తా డ్యాన్సులు చేయాలన్నది ఆవిడ ఇంగిత జ్ఞానానికి వదిలేయాలి. మనం ఎవరిని మార్చలేం. నువ్వు కామెంట్ పెట్టినంత మాత్రాన మారిపోతారా? బూతులు తిట్టాల్సిన పని ఏంటి మనకి? అప్పుడు ఆ అమ్మాయి ఏదైతే తప్పు చేసిందో బూతులు తిట్టిన మనం కూడా అదే తప్పు చేసినట్టు. మనం ఏ విధంగా మన భావాన్ని వ్యక్తపరచాలో ఆ విధంగానే వ్యక్తపరచాలి. ఆ అమ్మాయి వల్ల ఏదన్నా సొసైటీకి ఏదైనా మంచి జరగట్లేదంటే కనుక పబ్లిక్లో పెట్టి లేకపోతే ఏదో కంప్లైంట్ పెట్టడం, ఇది ఇలా వీడియోలు పెడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఇది అడల్ట్ కంటెంట్ కింద వస్తుంది అని చెప్పి మనం చర్యలు తీసుకోవాలి. కానీ కామెంట్లు పెట్టడం ఏంటి, అమ్మ నా బూతులు తిట్టడం ఏంటి క్రియేటర్స్ మీద? సోషల్ మీడియాలో వచ్చేటటువంటి తప్పుడు పోస్టులు ఓన్లీ రాజకీయ నాయకులు మాత్రమే కాపాడుకుంటాం అంటే మాత్రం కరెక్ట్ కాదు. Pawan Kalyan గారు అసెంబ్లీలో మాట్లాడారు, సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు పోస్టులను నియంత్రించే విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలి, దానికి తగ్గ కార్యాచరణలు చేయాలని చెప్పి ఆయన మాట్లాడారు. అవును, ఖచ్చితంగా తీసుకురావాలి. ఇది రాజకీయ నాయకుల సమస్య మాత్రమే కాదు, చాలామంది సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళ సమస్య. చాలామంది బతుకుతున్నారు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కానీ మిగతా మిగతా ప్లాట్ఫామ్లో కానీ చాలామంది బతుకుతున్నారు, చాలామంది అన్నం తింటున్నారు దానివల్ల. కొంతమంది తప్పుడు వీడియోలు చేస్తారు, కొంతమంది మంచి కంటెంట్ అందించే వాళ్ళు ఉన్నారు. తప్పుడు కంటెంట్ అందించే వాళ్ళ మీద పడే అక్షంతల కంటే మంచి కంటెంట్ అందించే వాళ్ళ మీద పడుతున్నాయి ఎక్కువ అక్షంతలు. రాజకీయ నాయకులు తమ గురించే కాకుండా సోషల్ మీడియాలో మిగిలిన వారి గురించి కూడా ఆలోచించాలి అని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి కూటమి ప్రభుత్వం దీని గురించి క్షుణ్ణంగా ఆలోచించి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.